పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప కార్యములు చేయవాడా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు కనుక స్తుతిస్తున్నాం తండ్రి. నువ్వు బలమైన దేవుడు, సహాయం చేసే దేవుడు, లేవనెత్తే దేవుడు, కృపను చూపించే దేవుడు ప్రభా. ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు కనుక నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవ, మీరు మాతో ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. లైవ్ ప్రేయర్ అంతట్లో మీరు మాతో ఉండండి, బలపరచని వాక్కు ద్వారా అనేక మందిని బలపరచమని ప్రార్థిస్తున్నాం. Thank you Jesus for this day. Thank you Jesus for your love, Lord. Thank you Jesus for your everlasting love towards us, Lord. Thank you Jesus for your unconditional love towards us, Lord. Thank you Jesus for your truth, Lord. Hallelujah. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధ ఆత్మదేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రత్యేకమైన సమయాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అయా, ఈ సమయంలో తండ్రి నైనా నీ సన్నిధికి ఉట్టి చేతులతో వచ్చి ఇంటిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి నైనా. అయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రం. Thank you Jesus, thank you Jesus. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. Hallelujah, hallelujah. There is a power in the blood of Jesus. There is power in his name, the name above of all names. అన్ని నామముల కంటే పైనామం కలిగిన యేసయ్య నామములో మేము ప్రార్థిస్తున్నాం. There is power in his blood. ఏసు రక్తంలో జీవం ఉంది, ఏసు రక్తంలో విడుదల ఉంది, ఏసు రక్తంలో ఆశీర్వాదం ఉంది, ఏసు రక్తంలో కృప ఉంది. ఆ కృపను మేము ఆశ్రయిస్తున్నాం. కృపా సత్య సంపూర్ణంగా నీవు మాతో ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రం, స్తోత్రం. ఓ రే బారా శాకారాల బాబా బామారా శిఖరాల రే మలి ఖరే తెరిహాన ఓ రే బాబా బాబా బా. Thank you Holy Spirit God. Oh, thank you Holy Spirit God. You be with us, Lord. Fill with your glory, Lord. Hallelujah. Pour your anointing on us, Lord. నీ అభిషేకంతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాం. Oh, thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah, hallelujah. మహిమ నీకే ప్రభా, ఘనత నీకే ప్రభా, స్తుతులు నీకే చెల్లిస్తున్నాం తండ్రి నైనా. అయా, నీకు వందనాలు, వందనాలు. నీ వాక్కులో ఉన్న శక్తి ప్రతి ఒక్కరిని అయా తాకును గాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాక్యము వేగముగా పరిగెత్తున్నావు, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి నైనా. నీ వాక్యం మా పాదములకు దీపం, మా త్రోవలకు వెలుగైనందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. లైవ్ అంతట్లో మీరు మాతో కూడా ఉండండి ప్రభా, మమ్మల్ని బలపరచండి ప్రభా. ఓ thank you Holy Spirit God. Thank you Jesus, thank you Jesus. ఓ వందనాలు, వందనాలు, వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రం తండ్రి, నీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, వందనాలు. ఓ వందనాలు, వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఓ రీ బామా రషి కరారా రే మలి కరేత ఓ రీ బాబా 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 రషి కరారా రే మలి కరేత రే ఓ రీ బాబా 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 బాబా. లోని పరలోక మహిమతో అయా మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
నన్ను నీ సిలువ చాటుగా మరుగుపరుచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. నీ వాక్కుతో నన్ను నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రతి చీకటి అంధకార క్రియను లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. లైవ్ ప్రేయర్ని డిస్టర్బ్ చేసే ప్రతి డిస్కనెక్షన్ చేసిన క్యాన్సల్ అవును గాక అని ప్రార్థిస్తున్నాం. ప్రతి చీకటి క్రియలు వేసిన వాళ్ళు కాలిపోను గాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. చీకటి అంధకార క్రియను లయపరచండి ప్రభావ. అయా నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. అనేకులకు వాక్యం అందలాగిన సహాయం దయచేయండి. మారుమూల గ్రామాల్లో ఉన్న ప్రజలకు తండ్రి నీ వాక్యం అందటానికి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. మీరు సర్వలోకంలోకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించిన వాక్యం పట్టుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా సర్వలోకానికి వాక్యం వెళ్ళటానికి నాయన ఓ సువార్తలాగా ప్రతి ఒక్కరికి చేరటానికి నీ సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అయా నీకు వందనాలయ్యా, వందనాలు. ఈ కృపను బట్టి నీకు స్తోత్రం తండ్రి. అయా ఈ వాక్యం చెప్పడానికి కృప ఇచ్చినందుకు స్తోత్రం తండ్రి. అయా నీకు వందనాలు. ఎన్నికలేని మీరు నన్ను వాడుకుంటున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, వందనాలు యేసయ్యా. ఇదిగో తండ్రి మేము వాక్యంలోకి వెళ్తుండగా మీరే నా నోటిని ఒక బూరగా వాడుకొనమని, నీ సిలువ చాటును మరుగుపరచి మీరే బిడ్డలతోటి మాట్లాడమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. మన వాక్యంలోనికి వెళ్దాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోయేటువంటి వాక్యం ఏంటంటే, ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు. దేవునికి మహిమ కలుగును గాక. ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు. మనము నిర్గమకాండంలో చూసుకున్నట్లయితే ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుంచి వేరుపరచడానికి దేవుడు ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేశాడు కదా. వారి మొర్రను విని ఐగుప్తులో నుంచి వారిని బయటకు రప్పించినటువంటి గొప్ప దేవుడు. దేవుడే వారికి తోడుగా ఉన్నాడు. ఆయనే వారితో కూడా ఉండి ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలీలను ప్రత్యేకముగా ప్రత్యేకపరచుకొని ఐగుప్తు బంధకాలలో నుంచి దేవుడు వారిని విడుదల కలిగించాడు. అయితే ఆ విడుదల ఇవ్వటానికి దేవుడు ఎన్నో తెగుళ్లను ఐగుప్తీయుల మీదకి పంపించవలసి వచ్చింది. ఎన్నో తెగుళ్లను రప్పించాల్సి వచ్చింది. అందరికీ తెలిసిందే, ఇశ్రాయేలీలను ఒక ప్రత్యేకమైనటువంటి ఒక జనాంగం అన్నాడు దేవుడు. ఒక ప్రత్యేకమైనటువంటి జనము, వారిని ఎంతగానో ప్రేమించినటువంటి దేవుడు. అయితే మనం చూసుకున్నట్లయితే నిర్గమకాండం 9వ అధ్యాయం 4వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. నిర్గమకాండం 9వ అధ్యాయం 4వ వచనం. అయితే యెహోవా ఇశ్రాయేలీల పశువులను ఐగుప్తు పశువులను వేరుపరచును. ఇశ్రాయేలీలకున్న వాటన్నిటిలో ఒక్కటైనను చావదు. హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుమనెను.
6వ వచనం, మరునాడు యెహోవా కార్యము చేయగా ఐగుప్తీయుల పశువులను చచ్చెను గాని ఇశ్రాయేలీయుల పశువులలో ఒకటియు చావలేదు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, యేసు ప్రభు ఎన్నో తెగుళ్ళను రప్పించాడు. దాంట్లో కూడా కొన్ని ఒక 2-3 తెగుళ్ళ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే ఇశ్రాయేలీల పశువులని, ఐగుప్తీయుల పశువులను దేవుడంట ఆయన వేరుపరచాడంట. ఐగుప్తీయుల పశువులన్నీ చనిపోయినాయి కానీ ఇశ్రాయేలీలకు ఉన్నటువంటి పశువులలో ఏది ఒక్కటి కూడా చావలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆయన ఇశ్రాయేలీలను ప్రత్యేకపరుచుకున్నటువంటి జనాంగము. ఎప్పుడైతే ఫరో ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుంచి పంపించకుండా ఎప్పుడైతే ఆయన కఠినంగా ఆయన మనస్సు మారిపోయిందో, ఆ బానిసత్వంలోనే ఇంకా పెట్టుకోవాలనుకున్నాడు, వారిని ఇంకా హింసించాలనుకున్నాడు కదా. ఆ ఇశ్రాయేలీలను వెళ్ళిపోతే ఐగుప్తీలకు చాలా కష్టం. ఎందుకంటే ఐగుప్తులో ఉన్నటువంటి ప్రతి పనిని ఇశ్రాయేలీలే చేసేది. ఆ పట్టణాన్ని కట్టేదంతా ఇశ్రాయేలీలే. ఎన్నో పశువులు గలవారు ఇశ్రాయేలీలు. ఆ ఇశ్రాయేలీల్ని పంపించడం ఫరోకు ఎంత మాత్రము ఇష్టము లేనటువంటి కార్యము. వారిని పంపించటం ఇష్టం లేదు. కానీ ఎప్పుడైతే ఇశ్రాయేలీలు కొన్ని సంవత్సరాలు వారు మొర్ర పెట్టారంట. మనం ఒక రోజు 2 రోజులు మొర్ర పెడతాం, నెల రోజులు మొర్ర పెడతాం, 2 సంవత్సరాలు మొర్ర పెడతాం. అప్పటికే మనకు విసుగొస్తుంది కదా, అయ్యో ఇంకా ఎన్ని రోజుల నుంచి మేము ఇంకా ప్రార్థిస్తూనే ఉన్న ఒక్క జవాబు రాలేదని ఒక్కొక్కసారి కోపం వస్తుంది. మనం నిరుత్సాహపడతాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, అసలు ఎవరితో మాట్లాడాలనిపించదు, కాముగా అయిపోతాము. ఎన్నోసార్లు పిల్లలను కూడా పట్టించుకోము ఒక్కొక్కసారి. ఎందుకంటే నిరుత్సాహం అనేది మనల్ని కృంగదీస్తుంది. దేవునికి స్తోత్రం. అయితే అటువంటి ఇశ్రాయేలీలు ఎప్పుడైతే దేవునికి మొర్రపెట్టారో వారి మూలుగులను విన్న దేవుడు ఆ ఐగుప్తులో నుంచి వారిని పంపించటానికి ఐగుప్తీలకు ఎన్నో తెగుళ్ళను రప్పించాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. తన బిడ్డల కోసం ఆయన ఏమైనా చేసేటువంటి గొప్ప దేవుడు. అయితే ఐగుప్తులకు ఇంకొకసారి చీకటి కలగజేశాడంట. చిమ్మ చీకటి, తడువులాడలే, అసలు పక్కన ఎవరున్నారో కూడా తెలియదు. చిమ్మ చీకటి ఎప్పుడైతే ఇశ్రాయేలీలకు ఐగుప్తీయులకు ఈ చిమ్మ చీకటి కలగజేశాడు. అక్కడ ఒక వచనం చాలా బాగుంటది. అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చెయ్యి చాపుము, ఐగుప్తు దేశం మీద చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్ముననెను. మోషే ఆకాశం వైపు తన చెయ్యి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు 3 దినములు గాఢాంధకారమాయెను. 3 దినములు ఒకనినొకడు కనుగొనలేదు. ఎవడునూ తానున్న చోట నుండి లేవలేకపోయినను. అయినను ఇశ్రాయేలీయులకందరికీ వారి నివాసములలో వెలుగు ఉండెను. దేవునికి మహిమ కలుగునుగాక. Moses stretched out his hands towards heaven, and there was thick darkness in all the land of Egypt 3 days. They did not see one another, nor did anyone rise from his place for 3 days. But all the children of Israel had light in their dwellings. Glory to Jesus. చూడండి, ఇశ్రాయేలీలకు 3 రోజులు ఏ చీకటి కూడా లేదంట. చిమ్మ చీకటితో ఐగుప్తీయులు బాధపడుతుంటే, చిమ్మ చీకటితో ఒకరినొకరు అసలు ముట్టుకోలేనంత పరిస్థితి, పక్కన ఎవరున్నారో తెలియని పరిస్థితి, ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి, చిమ్మ చీకటి ఉన్నటువంటి ఆ గాఢాంధకారమైనటువంటి ఐగుప్తీయులు ఉంటే ఇశ్రాయేలీల కంట వారి నివాసములలో వెలుగు ఉండెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఏంటంట, ఐగుప్తీయులు చీకటితో బాధపడుతుంటే, ఐగుప్తీయులు తెగుళ్లతో బాధపడుతుంటే, ఇశ్రాయేలీలకు మట్టుకంట చాలా చీకటంట. ఐగుప్తీయులకు చాలా చీకటితో బాధపడుతుంటాయి. ఐగుప్తీయులు చీకటితో బాధపడుతుంటే ఇశ్రాయేలీలు మట్టుకు వారి నివాసములతో వెలుగుతో ఉన్నారు. సేఫెస్ట్ జోన్లో వాళ్ళు ఉన్నారు, సేఫెస్ట్ ప్లేస్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి తెగుళ్ళు కానీ చీకటి కానీ ఏమి లేదు. మళ్ళీ వాళ్ళే పెద్ద ధనవంతులు, వాళ్ళు ఏమి రాజగృహాలలో వాళ్ళు నివసించట్లేదు. ఐగుప్తులో వారు బానిసత్వంలో ఉన్నారంట. వారు పని చేస్తున్నారు, ఇటుకలు మోస్తున్నారు, గడ్డిని తీసుకురావాలి, వాళ్ళ పశువులను చూసుకోవాలి. వారు ఫరో కింద బానిసలుగా ఉన్నారు. అంటే వారు పని మనుషుల్లాగా అన్నమాట. Many working womens are there in the Egypt. Israelites are the so many female working womens are there. చాలా మంది స్త్రీలు వారికి పని చేసేవారుగా బానిసలుగా ఉన్నారంట. కానీ వారు బానిసలుగా ఉండొచ్చు, వాళ్ళు కూలి పనులే చేయొచ్చు కదా. వాళ్ళ స్థితి ఏమి రాజగృహంలో ఉన్నటువంటి స్థితి కాదు, రాజరికంలో ఉన్నటువంటి స్థితి లేదు అక్కడ. కానీ వారి గృహాలలో, వారి నివాసంలో, వారున్న చోట వెలుగు ప్రకాశిస్తుంది. వారున్న చోట వారు వెలుగులో ఉన్నారు. వారికి ఒక్క తెగుళ్ళు కానీ, ఐగుప్తీయులకు సంభవించినటువంటి ఆ తెగుళ్ళు, పశువులు చనిపోవటం కానీ, ఈగల గుంపులు కానీ, కప్పలు కానీ, గడ్డల రోగాలు కానీ, అసలు ఏవి కూడా ఇశ్రాయేలీలకు తగలకుండా దేవుడంట ఎంత చాలా జాగ్రత్తగా ఇశ్రాయేలీలను ఆ మేఘము క్రింద పెట్టుకొని వారిని అంతగా కాపాడినాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా లాస్ట్ ఫరో పంపించకపోతే ఒక్కటే ఒక డెసిషన్ తీసుకున్నాడు దేవుడు.
ఏంటి ఆ డెసిషన్ అంటే, ఐగుప్తీయులలో ఫరో మొదలుకొని అక్కడ పనిచేసే పనివారి వరకు ప్రథమ సంతానాన్ని దేవుడు హతము చేయాలనుకున్న ప్రతి ఒక్కరు చనిపోతారు. First born will be died. Glory to Jesus. కానీ ఇశ్రాయేలీలలో ఒక్కరు కూడా చనిపోలేదు. చదువుదామా వాక్యము? అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా, సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలో ఉన్న ఖైదీ యొక్క తొలి పిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలి పిల్లలనందరినీ, పశువుల తొలి పిల్లలన్నింటినీ యెహోవా హతము చేసెను. దేవునికి మహిమ కలుగును గాక. ఫరో కుమారుడు మొదలుకొని ఫస్ట్ బార్న్ ప్రథమ సంతానం, చెరసాలలో ఉన్నటువంటి ఐగుప్తీన తొలి పిల్ల వరకు ప్రతి ఒక్కరు చనిపోయారు. కానీ ఇశ్రాయేలీలలో ఒక్కరు కూడా చనిపోలేదంట. దేవునికి మహిమ కలుగును గాక. ఇది ఒక డివైన్ ప్రొటెక్షన్ అంటారు దీన్ని. దేవుని యొక్క కాపుదల ఉంది ఇశ్రాయేలీలకు. ఎందుకు తెలుసా? ఆ ముందు ఏం చెప్పాడు తెలుసా దేవుడు ఇశ్రాయేలీలతో? మీరు నిష్కలంకమైనటువంటి ఒక గొర్రెపిల్లని తీసుకొని దాన్ని చంపి ఆ రక్తాన్ని మీరు ద్వారబంధకాలకు, మీ డోర్స్కి మీరు అప్లై చేసినట్లయితే, మీరు పూసుకున్నట్లయితే సంహారకుడు మీ ఇంటిని దాటిపోతాడని దేవుడు వారితో మాట్లాడినప్పుడు వారు ఒక గొర్రెపిల్లని తీసుకొని నిజంగా దాన్ని చంపివేసి ఆ రక్తాన్ని వారి ద్వారబంధాలకు వాళ్ళు పూసుకున్నారు. ఎప్పుడైతే ఆ బ్లడ్, ఆ రక్తాన్ని, గొర్రెపిల్ల రక్తాన్ని వాళ్ళ గృహాలకు వారు ఎప్పుడైతే వారు అప్లై చేశారో సంహారకుడంట ఆ ఇంటిని దాటిపోయాడు. ఏ ఇండ్లకైతే ఆ గొర్రెపిల్ల రక్తం ఉందో ఆ ఇండ్ల అన్నిటినంట సంహారకుడు ఆ ఇంటిలో బిడ్డలను తాకకుండా దాటిపోయాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఏ ఇశ్రాయేలీలకు ఏ తెగులు అంటలేదు, ఏ పశువులు చనిపోలేదు, వారు చీకటిలో లేరు, ఏ గడ్డల రోగాలు వాళ్ళని తాకలేదు అంటూ అటువంటి ఒక గొప్ప కాపుదల దేవుడు ఇశ్రాయేలీలకు ఇచ్చాడంట. ఎంత గొప్ప, వినటానికే చాలా, అసలు అది మాకుంటే ఎంత బాగుండు అనిపిస్తుంది కదా. అప్పుడు నేను అనుకునేదాన్ని, ఇశ్రాయేలీలని దేవుడు ఎంత చక్కగా పెట్టాడు, ఇశ్రాయేలీలని అటువంటి తెగులు ఒక్కటి కూడా తగలకుండా ఎలాగో కాపాడినాడు ఇశ్రాయేలీలని. అది ఒకసారి చూడాలనిపిస్తుంది అసలు. నిజంగా అలాంటివి మనకు కూడా అంత ప్రొటెక్షన్ ఉంటే ఎంత బాగుండో అని అనిపిస్తుంది కదా. కానీ ఏ గొర్రెపిల్ల రక్తం అయితే వారి ద్వారబంధాలకు వారు పూసుకున్నారో అదే గొర్రెపిల్ల రక్తమే సాదృశ్యంగా యేసు రక్తం మనకుంది. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఒక నిష్కల్మషమైనటువంటి ఒక గొర్రెపిల్ల. మనం యెషయా 53వ అధ్యాయంలో మనం చదువుకున్నట్లయితే యేసు ప్రభు గురించి అక్కడ రాయబడింది. ఒక నిష్కలంకమైనటువంటి ఒక గొర్రెపిల్లను, ఒక యేసు ప్రభువుని ఒక నిష్కల్మషమైనటువంటి ఒక గొర్రెపిల్లగా సాదృశ్యంగా తీసుకున్నారు.
వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనుపోబడెను. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను కదా. అతన్ని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తాను అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. దేవునికి మహిమ కలుగును గాక. ఒక నిష్కలంకమైనటువంటి, నిష్కల్మషమైనటువంటి ఒక గొర్రెపిల్ల రక్తమే ఏసు రక్తం అంటాం. ఏసు రక్తాన్ని ఎప్పుడైతే మనం కూడా మన గృహాలకు మనం ఎప్పుడైతే మనం అప్లై చేసుకుంటామో తప్పకుండా మన యొక్క కుటుంబాలకు ఒక కాపుదలగా ఉంటుంది. ఏ విధంగా అయితే ఇశ్రాయేలీయులను దేవుడు తన కృపలో భద్రపరచి కాపాడినాడో అదే విధంగా మనల్ని కూడా దేవుడు ఎంతగానో కాపాడేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలీలకు ఏ తెగులు రాకుండా ఒక సేఫెస్ట్ ప్లేస్లో దేవుడు ఎలాగైతే ఉంచాడో ఈ రోజు కూడా దేవుడు నిన్ను నన్ను ఉంచగలడు. ఈ రోజు కూడా అటువంటి తెగుళ్ళు రాకుండా దేవుడు నిన్ను నన్ను పోషించగలడు. ఏ కరువు రాకుండా మనల్ని పోషించగలడు. ఏ చీకటి మనల్ని అంటకుండా ఆయన తన వెలుగుతో మనల్ని నింపగలడు. కానీ నీవు నమ్మితే, నీవు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావంట. ఆయన మహిమను మనం చూడాలంటే ఇప్పుడు కూడా ఆ రోజుల్లో జరిగినటువంటి కార్యాలు ఇప్పుడు కూడా జరగాలంటే మనం ఆయన నమ్మినట్లయితే యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని నీ హృదయంలో నీవు నిశ్చయించుకొనిన ఎడల నీవు రక్షింపబడతావంట. ఇదే సువార్త. మనం ఆయన ప్రభువని నోటితో ఒప్పుకోవాలి. తప్పకుండా ఆయన అలాంటి కాపుదల అనేది మనకు తప్పకుండా ఇస్తాడు. చూడు, భయంకరమైన దినాలలో మనం ఉన్నాం. ఎప్పుడు వరదలు వస్తాయో తెలియదు, ఎప్పుడు కరువు వస్తుందో తెలియదు, ఎప్పుడు భూకంపాలు వస్తాయో తెలియదు. చివరి దినాలంట. కాబట్టి దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని మనం చెప్పకముందే మనం జాగ్రత్త పడాలి. ఇప్పుడే ఇంకా దుర్దినాలు రాకముందే, ఇదిగో వీటి యందు నాకు ఇంకా సంతోషం లేదు, ఈ దినాలు ఏమి దినాలు ఇవి, భయంకరమైన దినాలు, తిననీకి తిండి లేదు, తాగటానికి నీళ్లు లేవు, భయంకరమైన దినాలు. ఒకప్పుడు మేము బాగున్నాం, కానీ ఇప్పుడు మేము సంతోషంగా లేమని చెప్పుకోక ముందే అంట మనం యేసు ప్రభువుని ఆశ్రయించినట్లయితే, యేసు ప్రభువుని మన నోటితో ఒప్పుకొని మన హృదయంలో ఆయన రక్షకుడు అని మనం నిశ్చయించుకుని ఎడల మనము రక్షింపబడతామంట. నమ్మిన వారికి ఆయన విడుదలనిచ్చే దేవుడు, నమ్మని వారికి శిక్ష విధింపబడుతుంది. ఎవరైతే యేసు ప్రభు నమ్ముకుంటారో వారు రక్షింపబడతారు, పరలోక రాజ్యంలో వారికి స్థానం ఉంటుంది. ఎవరైతే నమ్మలేదో నమ్మని వారికి శిక్ష విధింపబడుతుంది. ఎక్కడైతే నరకము, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ స్థలాన్ని నువ్వు తప్పింపబడటానికి యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు నీకు ఆ గొర్రె పిల్లకు బదులుగా నీకు బదులుగా, నాకు బదులుగా ఆయనే ఒక గొర్రె పిల్లలాగా సిలువలో ఆయన బలి అయ్యాడు. ఇది ఒక రక్షణ సువార్త, సర్వలోకమంతటికి మీరు ఈ సువార్తను ప్రకటించుడి అన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రతి విషయంలో దేవుడు నిన్ను కాపాడాలంటే, ప్రతి విషయంలో ఎటువంటి కరువైనా, వరదలైనా, ఎటువంటి ప్రమాదాలైనా, యాక్సిడెంట్ అయినా, ఏవైనా సరే, ఎటువంటి భయంకరమైన జ్వరాలైనా సరే, ఎటువంటి తెగుళ్ళైనా సరే, ఇక రాబోయే దినాల్లో ఇంకా ఎలా ఉంటుందో మనకు తెలియదు. అంత్య దినాలలో మనం ఉంటుండగా, అంత్య దినాల్లో మనం ఉంటుండగా, ఇదిగో నీవు కనుక రక్షింపబడితే నీ కుటుంబం అంతా రక్షింపబడుతుంది. నేనును నా ఇంటి వారిని యెహోవానే సేవించదము అనే స్థితిలో ఎప్పుడైతే నువ్వు ఉంటావో తప్పకుండా నీ కుటుంబం అంతా, పరిస్థితి మన చేయి దాటిపోయినా సరే, పరిస్థితి భయంకరంగా ఉన్నా సరే, ఎన్ని ఇక్కట్లు మనకు ఎదురైనా సరే, ఇక మన చేతుల్లో ఏం రూపాయి లేకపోయినా సరే, నిన్ను కాపాడాలంటే దేవుడు ఎలాగైనా కాపాడుకుంటాడు. నిన్ను రక్షించాలంటే దేవుడు ఎలాగైనా రక్షించుకుంటాడు. నిన్ను ఒక సేఫెస్ట్ జోన్లో, ఒక ప్రత్యేకమైన స్థలంలో ఆయన ఉంచుతాడు. ఒక ప్రమాదకరమైన పరిస్థితి మనకు ఎదురైనప్పటికీ ఒక్క క్షణంలో ఆయన మనలను కాపాడగలడని మనం నమ్మినట్లయితే తప్పకుండా ఆయన మనల్ని కాపాడుతాడు. కాబట్టి కీర్తనలు 91వ అధ్యాయం సామ్స్ 91 verse 10లో ఏ తెగులు నీ గుడారము సమీపించదనే వాక్యం ఉంది. ఆమేన్. ఏ తెగులు నీ గుడారము సమీపించదు, ఏది నీకు ఎంత మాత్రము హాని చేయదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ తెగులు అనేది ఐగుప్తీయుల కోసం తీసిపెట్టాడు. అంటే దేవునిని నమ్మని వారి కోసమని ఆ తెగుళ్ళన్నీ ఐగుప్తీయులకు కలిగించింది కూడా నమ్మనటువంటి వారికి, దేవుని మీద విశ్వాసం ఉంచని వారి కోసం దేవుడు తీసిపెట్టాడు. కానీ ఎవరైతే దేవుణ్ణి నమ్మారో, ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించారో, ఎవరైతే ఆ బానిసత్వం నుంచి మాకు విడుదల కావాలని ఇన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు మొరపెట్టినటువంటి ఆ ఇశ్రాయేలీల కోసం ఆ తెగుళ్ళను దేవుడు ప్రత్యేకపరచాడంట. ఒక్క తెగులు అంటకుండా ఎలాగ పెట్టాడు అసలు. చీకటిలో ఐగుప్తీయులందరూ చిమ్మ చీకటిలో, చేతికి చిక్కనంత చీకటంట. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మనకు ఒక్క రోజు కరెంటు పోతేనే ఉండలేం, ఒక్క రాత్రి కరెంటు పోతే అసలు ఉండలేం కదా. ఇప్పుడు ఎక్కడ చూసినా ఎండలు ఎక్కువగానే ఉన్నాయి. లాస్ట్ మంత్ వరకు ఎండలు ఎక్కువగానే ఉన్నాయి. ఎక్కడ చూసినా ఎండలే అసలు ఆంధ్ర అంతా. ఒక గంట కూడా ఫ్యాన్లు లేకుండా ఉండలేం కదా. అసలు కరెంటు లేకపోతే ఉండలేము. అట్లాంటిది ఆ రోజుల్లో ఎలా ఉన్నారో, కానీ ఇప్పుడైతే నిజంగా అటువంటి చేతికి చిక్కని చీకటి, నిజంగా అటువంటి చీకటి మయం అయిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో. కానీ ఇశ్రాయేలీలకు వారి నివాసంలో వెలుగుండెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీవు కూడా నమ్మినట్లయితే అటువంటి వెలుగు దేవుడు నీ నివాసంలో ఉంచుతాడంట. నీవు నమ్మినట్లయితే, నీవు ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తావో, నిజంగా ఎప్పుడైతే యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని నీ హృదయంలో గనక నీవు నిశ్చయించుకునే యెడల నీవు ప్రతి ప్రమాదం నుంచి నీవు రక్షింపబడతావు. ప్రతి ఆపదలో నుంచి దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఒక సేఫెస్ట్ ప్లేస్లో, ఒక సేఫెస్ట్ జోన్లో దేవుడు నిన్ను ఉంచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప కార్యములు చేయవాడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిజంగా ప్రభా, ఐగుప్తీయులకు ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుండి వేరుపరిచినటువంటి దేవుడవు తండ్రి నాయన. నువ్వు ప్రత్యేకపరుచుకున్న జనాంగము అయితే ఆ రోజుల్లోనే కాదు ప్రభా, ఈ రోజుల్లో కూడా తండ్రి ఒక ప్రత్యేక పరుచుకున్న వారుగా నువ్వు మమ్మల్ని ఉంచినావు. రాజులైన యాజక సమూహంగా నువ్వు మమ్మల్ని చేసినందుకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోనండి, ఎంతమంది బిడ్డలను ఆరోగ్యంతో బాధపడుతున్నారు, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. నీ హస్తాన్ని చాపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ విధంగా ఆ తెగుళ్ళ నుంచి ఇశ్రాయేలీలను కాపాడావో, వారి నివాసంలో ఎలాగ వెలుగుండనో అలాగ ఇదిగో ఈ లైవ్ ఎవరైతే చూస్తున్నారో వారి నివాసంలో యేసునామములో వెలుగుండునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచని, నీ కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అయా, నీ మహిమతో నింపమని ప్రార్థిస్తున్న. వరదలలో ఎంతమంది బిడ్డలు ఇంకా అల్లాడిపోతున్నారో సహాయం దయచేయండి. ఆహారం లేక ఎంతమంది బాధపడుతున్నారో ప్రభు, వారికి అందరికీ ఆహారాన్ని దయచేయండి తండ్రి. అయ్యా, నీ సహాయాన్ని పంపించమని ప్రార్థిస్తున్నాం. మరలా విజయవాడను సరిచేయమని ప్రార్థిస్తున్నాం. నా పట్టణాన్ని మరలా తిరిగి కట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. ఏ తెగులు నీ గుడారం సమీపించదన్నా నీకు ఆ పట్టణానికి ఏ తెగులు అంటకుండా నీ కాపుదలలో భద్రపరిచి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు తిరిగి కట్టినట్లయితే ఆ పట్టణం మరలా కట్టబడుతుంది తండ్రి. సహాయము దయచేయండి తండ్రి. నీ కనుదృష్టి ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. నీ హస్తాన్ని చాపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో కోల్పోయినారు, తల్లిదండ్రులను కోల్పోయిన వారు ఎంతో మంది, బిడ్డల్ని కోల్పోయిన వారు ఎంతో మంది, ఇదిగో ఆదరణ లేక ఉన్నవారు ఎంతో మంది ప్రభా. అటువంటి వారికి నీ ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం. అనేక మందిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి నైనా. నీ కృపలో బిడ్డలనందరినీ దాచి ఉంచమని ప్రార్థిస్తున్నాం. నీ డివైన్ ప్రొటెక్షన్ అనేది వారికి అందరికీ దయచేయమని, అయా వరదలలో పోగొట్టుకున్న వారికి అయా మరలా తిరిగి డబల్ పోర్షన్ ఆఫ్ బ్లెస్సింగ్స్ ఆశీర్వాదం దయచేయమని ప్రార్థిస్తూ, అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచమని నీకే సమస్త మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తే యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.